కోళ్లను పెంచే రైతులు కొక్కర వ్యాధితో బాధపడుతుంటారు. కొక్కర వ్యాధిని ఎలా నివారించాలి అనే దానిపైన చాలామంది రైతులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. వారి కోసమే ఈ వీడియో. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కోళ్లకు కొక్కర వ్యాధి సోకుతుందని, వైద్యం అందకపోతే మృతి చెందుతాయని కూడా మనకు పశు వైద్యాధికారులు చెబుతుంటారు. ముందస్తుగా జాగ్రత్తలు తీసుకుంటే ఆ పరిస్థితి కూడా తలెత్తదని చెప్తూ ఉంటారు. లాసోటో ఔషధాన్ని కోడిపిల్ల ఏడు రోజుల దశలో, అక్కడి నుంచి ఇరవై ఒక్క రోజుల తర్వాత కంటిలో, ముక్కులో వేస్తే వ్యాధి అసలే సోకదంటున్నారు. ప్రతి ముప్పై రోజులకు ఒక పర్యాయం మందు వినియోగించాలని, కోడి ముఖంపై పుండ్లు తగ్గేందుకు పాల్ పాప్స్ అనే మందులో కోడి రెక్క వెంట్రుకల ముంచి తీస్తే పుండ్లు తగ్గుతాయని కూడా పేర్కొంటున్నారు. మూడు నెలల నుంచి నాలుగు నెలల వయసున్న ఒక కిలో కోడికి పైపర్ జోన్ అనే మందును ఒక ఎంఎల్ చొప్పున వేయాలని, విటమిన్లు, మినరల్ మందులు వినియోగిస్తే మంచిదని కూడా పశు వైద్యాధికారులు చెప్తున్నారు. కాబట్టి కొక్కర వ్యాధిని ఈ విధంగా నివారించుకోండి, మంచిగా కోళ్ల పెంపకంలో రాణించండి. Thank you so much.